తాము చదువుకున్న పాఠశాల అభివృద్ధికి పూర్వ విద్యార్థులు ముందుకు రావడం హర్షించదగ్గ విషయమని కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు అన్నారు. కర్నూలు నగరంలోని రాక్వుడ్ మెమోరియల్ పాఠశాలలో పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఆరు బ్యాచ్ విద్యార్థులు ఆత్మీయ సమ్మేళనంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ గతంలో రాక్వుడ్ పాఠశాలలో చదువుకోవడానికి సీటు దొరకడం కూడా కష్టంగా ఉండేదని, అలాంటి స్కూల్ నేడు అంతరించిపోవడం విచారకరమన్నారు. పాఠశాలలో చదువుకున్న విద్యార్థులు ఎంతో మంది ఉన్నత స్థాయిలో స్థిరపడ్డారన్నారు. అయితే అంతరించిపోయిన రాక్వుడ్ పాఠశాలను తిరిగి స్కూల్గా లేదా స్టడీ సర్కిల్ గా ఏర్పాటు చేసేందుకు పూర్వ విద్యార్థులు ముందుకు వచ్చారని, వారికి తన పూర్తి సహాయ సహకారాలు అందించడంతో పాటు ఈ విషయాన్ని సీఎం చంద్రబాబుతో పాటు జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తామని ఎంపీ తెలిపారు.
మాకు ఏం కావాలో
ఉన్నటువంటి ఆనాటి ఈ స్కూల్లో రాక్వుడ్ స్కూల్లో చదివినటువంటి విద్యార్థులతో ఈరోజు ఎంతో ఉన్నత
ఇటువంటి స్కూల్ ఇంకా మీ ద్వారా డెవలప్ చేసుకోవాలనే ఉద్దేశంతోనే మేము ఉన్నాము. మాకు ఏం కావాలో అది మీకు మళ్ళీ మేము సాల్వ్ చేయాల్సిందే కోరుతున్నాము. ఇప్పుడు మరి ముఖ్యంగా మా గురువు గారికి అందరికీ సన్మానం చేసుకుంటాము. ఒక రెండు
ఈ పాఠశాలలో ఏడు సంవత్సరాల హెడ్ మాస్టర్గా పనిచేసి రిటైర్డ్ అయి ప్రస్తుతం కరస్పాండెంట్గా ఉన్నటువంటి మా.
మరి అందరూ ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాము.
స్కూల్లో ముక్కు చెంపలు తిన్నాము, తోటి విద్యార్థులతో టీచర్లతో దెబ్బలు తిన్నాము. ముఖ్యంగా Ravindra sir eighth ninth tenth చదువుకునేవారు కూడా అందరూ వాళ్ళకు భయపడి బాగా చదువుకునేవాళ్ళం. ఆ జ్ఞాపకాలు అట్లే. రాకుడ్ స్కూల్లో ఫ్రెండ్స్ తో కలిసి ఆడుకున్నవి గుర్తున్నాయి. మ్యాథ్స్ లెక్చర్
ఈ రాక్వుడ్ స్కూల్లో చదివినటువంటి పూర్వ విద్యార్థుల సమ్మేళనానికి ఇక్కడికి విచ్చేయడం జరిగింది. ముఖ్యంగా ఆనాడు చదువుకొని ఈ రాక్వుడ్ స్కూల్లో ఈరోజు ఎన్నో ఉన్నత స్థాయికి చేరినటువంటి చేరి ఈరోజు రాక్వుడ్ స్కూల్లో వాళ్ళ పూర్వపు స్మృతులను తలుచుకుంటూ ఏర్పాటు చేసినటువంటి ఈ ప్రోగ్రాంలో నన్ను ఆహ్వానించిన ముందుగా వాళ్ళకు నా యొక్క కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఇక్కడ నేను చెప్పేది ఏమంటే, ఈ వీళ్ళంతా ఎంత ఉన్నత స్థాయిలో ఉన్నాడో వాళ్ళ సమయపాలనను ఎంతో బిజీ షెడ్యూల్ని కాదనుకుని వాళ్ళంతా కలిసిమెలిసి మేము ఈ స్కూల్కి ఏదైనా చేయాలా, ఈ రాక్వుడ్ స్కూల్ అంతరించిపోతా ఉంది కర్నూలులో, దీని రూపురేఖలు ఈ ఇప్పుడున్నటువంటి కాలానికి తగినట్టు మేము మార్చాలనే సంకల్పంతో వాళ్ళంతా ముందుకు వచ్చినందుకు ముందుగా వాళ్ళకు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి రాక్వుడ్ స్కూల్లో చదివినటువంటి పూర్వ విద్యార్థుల నిర్ణయం మేరకు వారందరూ కలిసి ఏ నిర్ణయం అయితే తీసుకుంటారో వాళ్ళ అభిప్రాయాలను మేము పరిగణలోకి తీసుకొని, ఎందుకంటే వాళ్ళు ఇది రకరకాలుగా అన్యాక్రాంతమయ్యే దినాలు వచ్చాయి అని చెప్పి బాధపడడం జరిగింది. అందులో భాగంగా వారందరూ కలిసి ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయాన్ని మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఖచ్చితంగా వాళ్ళ ఆకాంక్షల మేరకు, వాళ్ళ కోరికల మేరకు గౌరవ కలెక్టర్ గారికి దృష్టికి తీసుకెళ్ళి దీన్ని ఆ విధంగా తీర్చిదిద్దుతామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇదివరకు ఇక్కడ ఏ విధంగా అయితే రాక్వుడ్ స్కూల్ అని ఉండి రాక్వుడ్ స్కూల్లో సీట్ దొరకాలంటే ఎంత కష్టంగా ఉండేదో ఆ రోజుల్లో మాకందరికి తెలిసిన విషయమే. కాబట్టి దీన్ని రాబోయే రోజుల్లో కూడా ఒక విద్యా సంస్థగానో లేకపోతే ఒక స్టడీ సర్కిల్ గానో ఒక లైబ్రరీ గానో మార్చాలని వీళ్ళంతా ఆకాంక్షిస్తూ ఉన్నారు. కాబట్టి వీళ్ళంతా ఒక కమిటీగా ఫామ్ అయ్యి ముందు వీళ్ళు నిర్ణయం తీసుకున్న తర్వాత ఆ తదనంతరం మేము కూడా ఒక కర్నూలు మెంబర్ ఆఫ్ పార్లమెంట్.
పెద్దలందరికీ మరియు వేదిక ముందుగా ఉన్నటువంటి ఆనాటి ఈ స్కూల్లో రాక్వుడ్ స్కూల్లో చదివినటువంటి విద్యార్థుల.